ఇది గుంట కలగర, గుంట కలగర, గుంట కలగర అని పేరు లోకల్ పేర్లు మారినా భృంగరాజ, దీని సంస్కృతం మీద భృంగరాజ, భృంగరాజ ఘనవటి అని ఒక మాత్ర చేసుకోవచ్చు. అంటే మామూలుగా గుంటకలగర పచ్చడి తినచ్చు మనం. గుంటకలగర పచ్చడి చాలా బాగుంటుంది. మనం గోంగూర పచ్చడిలాగే ఆకు తెచ్చుకొని గోంగూరలాగా పచ్చడి చేసుకుని తినేస్తే జుట్టు బాగా పెరుగుతుంది, తెల్ల జుట్టు తొందరగా రాకుండా ఉంటుంది, ఏంటి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, కడుపులో అలసలు తగ్గుతాయి, పుళ్ళు వ్రణాలు, డయాబెటిక్లో ఉండే గ్యాంగ్రీన్లు తగ్గుతాయి గుంటకలర పచ్చడి తింటే. ఘనవటి అన్నాను కదా, ఘనవటి అంటే ఏం లేదు, ఈ ఈ చెట్టు ఈ గుంటకలరాకు ఒక కేజీ ఒక ఎక్కువ తెచ్చుకుని తెంచేసి ఓ లీటర్ రసం తీసేసి చిన్న పెనం మీద మనం అది ఇత్తడిపల్లెంలో కోవా తిప్పుతాం కదా, పాలు కోవా తిప్పినట్టు అలా తిప్పుతూ ఉండాలన్నమాట. పా అవన్నీ మరిగిపోయి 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 ముద్ద అయిపోద్ది. ముద్ద అయిపోయి కోవాలా తయారవుద్ది. చిన్న చిన్న మాత్రలు చేసి ఉంచుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటాయి, పాడవు, నిల్వ ఉంటాయి. గాజు సీసాలు వేస్తే మూడేళ్ళ పాటు ఉంటాయి. ఆ మాత్ర వేస్తే అసలు కంటి చూపు మెరుగైపోద్ది అనమాట అండి. అద్దాలు తీసేయచ్చు. రోజుకో రోజుకో రెండు పొద్దున్న సాయంత్రం వేసాం అనుకోండి, అక్కడ దృష్టిలోపం ఉండదు. అలాగే ఇది కూడా ముసలితనం రాదని చెప్తారు. భృంగరాజు తీసుకుంటే ముసలితనం రాదని చెప్తారు. పక్షవాతాలు, క్యాన్సర్లు రావు. అలా ఘనవటి వాడుకోవచ్చు అనమాట.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ అమృతకలశాయ సర్వభవవినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
స్వరూప రూప శ్రీ శ్రీ నారాయణాయ స్వాహ. ఈ మామూలుగా చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, ఇప్పుడు కనిపిస్తుంటాయి. గొనుగు అంటారు వీటిని, గొనుగు, గులుగు, గొనుగు అని పిలుస్తారు. అడవిలో కలుపు, పొలాల్లో కలుపు మొక్కలా కూడా వచ్చేస్తుంది, వాళ్ళు తీసి పడేస్తారు. కొండ చీపురు కదండి ఇది, ఇది గొలుగు మామూలుగా గడ్డి జాతి, మామూలుగా గడ్డి జాతి. కానీ ఇది గిరిజనులు వాళ్ళ వనదేవతని పూజిస్తారు కదా, వాళ్ళకి ఏవో సమయం ఉంటుంది. కొండదేవతని పూజించినప్పుడు ఇవి తీసుకెళ్ళి వీటితో అలంకరిస్తారన్నమాట వాడిని, డెకరేషన్. ఈ అలంకరించడం వల్ల అంటే ఈ ఇవి ఇవి వాళ్ళు అలంకరించడం వల్ల ఏమవుద్దంటే వీళ్ళకి సంతానోత్పత్తి కలుగుద్దంట.
ఈ గులుగు పూలు ముట్టుకోవడం వల్ల అది చాలా పవిత్రంగా చూస్తారు, అలా అలంకరిస్తారు. మామూలుగా కూడా ఆడవాళ్ళకి సంతానం లేదనుకోండి, ఈ గొలుగాకు కూర వండి పెడతారు. పెడితే నెలసలు కరెక్ట్గా వస్తాయి, సంతానం కలుగుద్ది. అలా అన్నమాట. గొలుగు ఆకు కూర వండి గొనుగు గొనుగాకు కూర వండి పెడితే కూరలో తోటకూరలో కూర వండి పెట్టామనుకోండి వారానికి ఒకసారి, ఒకసారి పెడతారు, అత్మానం పెట్టకూడదు, ఒకసారి పెడతారు, ఆ గర్భదోషం పోతుంది, సంతానం కలుగుతుంటారు. అలా వైట్ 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 వరణాయ వాక్యనిధే వాక్యనిధే విష్ణు ధన్వంతరే శ్రీ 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 ఔషధ నారాయణ స్వాహ హరే నమః. ఓకే, ఇది మనం గురువింద అనుకున్నాం కదా ఇందాక, గురువిందలాగా ఇది బండి గురువింద అని ఇంత లావు వెడల్పుండి ఎంత కాయ ఉంటుందండి, ఇలా మెలికలు మెలికలు తిరుగుతారు కాయ, అందులో గింజలు ఉంటాయి, ఎంత గింజ ఉంటుంది, ఇలా బచ్చాల్లో ఉంటాయి, ఆట ఆడేసుకుంటారు టైప్స్ బండి గురువింద కాయ గింజలు. అవి పాము కరిస్తే వేస్తారండి. అడవిలో పాము కరిసింది అనుకోండి, ఆ బండి గురించి అది అరగదీసేసి నీళ్ళేసి అరగదీసి అది పైన రాస్తారు, రాయగానే విషం దిగిపోద్ది అనమాట, నోట్లో ఎక్కర్లేదు. అలా అలా బండి గురువింద ఆకు మనకు దొరికితే ఆయిల్ వేసి కాచి రాసుకున్నాం అనుకోండి, జుట్టు సమస్యలన్నీ పోతాయి, హెయిర్ ఫాల్ కంట్రోల్, హెయిర్ బాగా పెరుగుతుంది అనమాట. అలాగే ఇది కూడా వాళ్ళకి టైప్స్ ఏం చేస్తారంటే, ఆ బండి గురువింద గింజ ఉంది కదా, ఆ గింజ డెలివరీ డెలివరీ అయ్యే వాళ్ళకి ముందు పది రోజులు పదిహేను రోజుల ముందు నెలలు నిండాక ఆ దిండు కింద పెడతారు. పెడితే నార్మల్ డెలివరీ అవుతుంది అనమాట. పుట్టేవాళ్ళు మంచి మే మేధావులు పుడతారని అలా ఇది అనమాట.
ఆపరేషన్ అవసరం
కరిసిన చోట రాయాలండి, నోట్లో వేయక్కర్లేదు, కరిసిన చోట రాస్తే విషం విరిగిపోద్ది అనమాట. తేలు జర్రి చింతపిక్క రంగులో ఉంటుంది, రైట్. బండి గురి మీద మీకు నెక్స్ట్ టైం కాయలు ఉంటుంది అని చెప్పిస్తాం. ఓకే.
ఓం ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలహస్తాయ సర్వభయ నివాసాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ. ధన్వంతరయాయ నమః.
ఎస్.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి, నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాను సారు, ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీ మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.